దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర. జై గురుదేవ దత్త. గురుచరిత్రలోని అతి శక్తివంతమైన 4 దత్త స్తోత్రాలు ఈ వీడియోలో చూద్దాము. ఈ 4 స్తోత్రాలు మన జీవితంలోని కష్టాలను తొలగించి సౌభాగ్యాన్ని వృద్ధి చెందిస్తుంది. అలాగే సంతానాన్ని ప్రసాదిస్తుంది, దారిద్ర్యాన్ని తొలగించి సంపదనిస్తుంది. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబర స్మతృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవసంకటాత్ అన్న శ్లోకాన్ని యథాశక్తిగా జపం చేస్తే మన జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. జీవయామాస భర్తారం మృతం.